ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. రెండు వందల ముప్పై రెండో నామం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. కల్పాంతం సమయములో ప్రళయ రుద్రుడై పరమశివుడు ప్రళయ తాండవం చేస్తాడు. సకల జీవరాశి నశించిపోయిన తరుణంలో ఆ తాండవాన్ని ఒక ప్రేక్షకురాలిగా ఎలాంటి భావం లేకుండా చూస్తుండిపోయింది. ఒంటరిగా ఉన్నవారిలో ఒంటరిగా ఉన్నానని తెలిసే జ్ఞానముగా ఉండునది. మహాకామేశ మహిషి, మహాకామేశునికి పట్టపు రాణి. సృష్టి జరగక పూర్వం ఈ సృష్టి రావాలని కోరిక కలిగితే ఆ కోరికతో నిండిన ఈశ్వరుని మహాకామేశుడంటారు. ఆ కోరిక మేరకు వెలువడిన సృష్టి స్వరూపిణి మహాకామేశ్వరుని అంటారు. చేతన యొక్క చేతనా స్వరూపిణి అంటే ఒకరి యొక్క మనస్సులో పూర్తిగా నిండి ఉండునని చెప్పుకోవచ్చు. మహాత్రిపుర సుందరి, మహిమాన్వితమైన త్రిపుర సమన్వితమైన సుందరి. జ్ఞానము, ఉపాసన, కర్మ ఈ మూడు శరీర త్రయాలు ఇవే త్రిపురాలు. ఈ శరీరానికి ఆయా రూపాలకు సౌందర్యం కలిగించే తల్లి మహాత్రిపుర సుందరి. శబ్దపరంగా మంత్ర మధ్యమ తారాస్థాయిలో జ్ఞాన జ్ఞేయ జ్ఞాతలు, మాతృపరంగా ప్రమాతృ ప్రమేయ ప్రమాణాలు వీటన్నింటినీ త్రిపుటి అంటారు. చతుషష్టుపచారాఢ్య, ఆ తల్లిని అరవై నాలుగు ఉపచా ఉపచారములతో శారీరకంగాను మానసికంగాను పూజిస్తారు. అరవది నాలుగు విధములైన మనోగమ ఉపచారములతో భక్తుడు ఆరాధించే ఆత్మే పరదేవత. సూర్యుడనే పరమేశ్వరుని చేరటానికి అరవై నాలుగు రకాలుగా సమీ సమీపంగా గమిస్తూ చలించే శ్రేష్టమైన చంద్రుడినే అమ్మవారు అంటారు. ఆత్మను అనుసరించి మనస్సు చేసే ఉపచారాలను చతుషష్టి ఉపా ఉపచారాలుగా భావించాలి. ఇక్కడ ఆత్మ అమ్మవారిని, మనస్సు భక్తుడిని సూచిస్తాయి. చతుషష్టి కళామయీ, అరవై నాలుగు కళలు కలిగినది. అరవై నాలుగు కళలకు ఆమె ప్రాణరూపిణి. ఆ కళల చైతన్యం, కీర్తి సర్వస్వం ఆ తల్లి కరుణే. అరవై నాలుగు కళలు అనగా ఒక రోజులో నాలుగు పొద్దులు, పక్షమునకు పదిహేను రోజులు, పదిహేను ఇంటూ నాలుగు అరవై. పౌర్ణిమ రోజున నాలుగు పొద్దులు, మొత్తం అరవై నాలుగు. మహాచతుషష్టి కోటి యోగి యోగిని గణ సేవిత, అరవై నాలుగు కోట్ల యోగినీ దేవతలు గొప్ప సంపన్నులైన వారి చేత సేవింపబడునది. అరవై నాలుగు కోట్ల యోగినీ దేవతలు అరవై నాలుగు సమూహాలుగా ఏర్పడి ఆమెకు ఉపచారాలు చేస్తుంటారు. నవావరణలు గల నవరత్న ద్వీపంలో ప్రతి ఆవరణకు యోగినీ గణాలుంటాయి. శ్రీమాత నివసించే చింతామణి గృహం వరకు అరవై నాలుగు కోట్ల యోగినీ గణాలు అరవై నాలుగు సమూహాలుగా సేవిస్తుంటారు. మనువిద్య, మనువు అనే ఋషి తయారు చేసిన విద్య. అంటే సూర్యుని తేజస్సు నుంచి మొట్టమొదటిగా లోకంలోకి వచ్చినవాడు మనువు. అప్పటి నుండే మానవ లోకం ఆవిర్భవించింది. ఈ మనువు అమ్మవారిని ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసనను తెలిపే విద్యను మను విద్య అంటారు. ఈ మను విద్యలో రెండు రకాలున్నాయి. ఒకటి భాను విద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసింపబడేది. రెండు చంద్ర విద్య, ఇది సాయంకాలం ఉపాసించబడేది. ఈ మను విద్య మన మనుగడకు అవసరమయ్యేది. చంద్ర విద్య, చంద్రుడు చంద్రమండలమును ఆధారముగా చేసుకొని ఉపాసించు విద్యను చంద్ర విద్య అంటారు. ఈ చంద్ర విద్యకు శ్రీ విద్యకు చాలా దగ్గర సంబంధము. చంద్రమండల మధ్యస్థ, శ్రీచక్రమే చంద్రమండలం, దాని మధ్య కుండలిని ఉంటుంది. సహస్రార పద్మంలో చంద్రమండల మధ్యలో ఉండే తల్లి. ప్రతి వ్యక్తిలోనూ సోమకందము అనేది ఒకటి ఉంటుంది. దీనిని ఆంగ్లంలో పినిల్ గ్రాండ్ అని అంటారు. ఈ గ్రంథి సరిగా లేకపోతే హృదయ స్పందన సరిగా ఉండదు. శ్రీమాత్రే నమః.